100 బెడ్డెడ్ ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాబార్డు కింద శాంక్షన్ చేయించాం. చిలకలూరుపేటకి అవసరం. చిలకలూరుపేటలో బిలో మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ ఉన్నారు. పట్టణంలో బిలో మిడిల్, చుట్టూరు స్లమ్స్ ఉన్నాయి టౌన్ మొత్తానికి. బిలో మిడిల్ క్లాసు, చుట్టుపక్కల కూడా గ్రామాల నుంచి అనువైన ప్రదేశం అని చెప్పి 100 బెడ్డెడ్ హాస్పిటల్ ఆ రోజు నాబార్డు నిధులతోటి శాంక్షన్ చేయించాం. 50 కోట్లు స్టేట్ బడ్జెట్ అయితే 50 కోట్లు చిలకలూరుపేటకే 18 కోట్లతో ఈ నాబార్డు కింద శాంక్షన్ చేయించడం జరిగింది. సరే, గత పాలకుల వైఫల్యమా, గత పాలకుల చేతగానితనమో 5 ఏళ్ళు పట్టింది. అయినా కూడా ఇప్పటికీ ఫుల్ ప్లెడ్జ్డ్ ఎక్విప్మెంట్ రాలేదు. ఫుల్ ప్లెడ్జ్డ్ ఇప్పుడు కూడా స్టాఫ్ రాలేదు. ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉండాల్సిన ఫెసిలిటీస్ ఇప్పుడు కూడా ఫుల్ఫిల్ చేయాలి. కన్సర్న్డ్ మినిస్టర్ అయ్యి ఉండి మరి పేరు చెప్పడం కూడా సిగ్గుచేటు మనకి. ఆ విధంగా ఇప్పుడు దీన్ని రాష్ట్రంలో 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్స్లో ప్రెస్టీజియస్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలనేటువంటిది నేను మొదటి నుంచి దీని మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఈ 100 బెడెడ్ హాస్పిటల్ పేదవారికి ప్రైవేట్ హాస్పిటల్ కన్నా మిన్నగా ఉంది అనేటువంటి మెసేజ్ బయటికి ఇవ్వాలనేటువంటిది నా ఉద్దేశం. ప్రైవేట్ హాస్పిటల్ కన్నా కూడా ఏరియా హాస్పిటల్ చాలా బాగుంది అన్ని రకాలుగా. అందుకనే నేను ఎన్విరాన్మెంట్ బాగుండాలని చెప్తున్నాను సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ గారికి. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ బాగున్నప్పుడు ఎక్కువ మంది ప్రైవేట్ కన్నా ఇక్కడే బాగుందనేటువంటి పరిస్థితి వస్తుంది. రెండవది రూమ్స్ కూడా ఉన్నాయి. వాటికి రూమ్స్కి ఏసీలు కూడా పెడితే రూమ్స్ కూడా తక్కువకి 700 రూపాయలకి ఇస్తున్నారు వారం రోజులకి. అది కూడా అంటే రోజుకు 100 రూపాయలు. ఏసీ పెడితే 200 రూపాయలకి ఇవ్వచ్చు, లేకపోతే 300కి ఇవ్వచ్చు. 7 రూములు ఉన్నాయి. పేదవాళ్ళల్లో కూడా ఆ పేమెంట్ కెపాసిటీ ఉన్నవాళ్ళు రూములు కూడా వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే క్లాత్, బెడ్ క్లాత్ కూడా డిస్పోజల్ క్లాత్ వాడటం, లేదంటే ఈ క్లాతే వాడేటట్టుగా ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్ క్లాత్ ఎవ్రీ పేషెంట్కి, లేకపోతే ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్ మార్చేటట్టుగా కూడా ఉండాలి. ఒకవేళ పేషెంట్ లాంగ్ రన్ పేషెంట్ మారుస్తూ ఉండాలి. దానికి తోడు కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. ఈఎన్టీ, ఆర్థో, రేడియాలజిస్ట్ పోస్టులు కూడా కొన్ని గ్యాప్ ఉన్నాయి. పోస్టులు ఫిల్ చేసుకోవడం కూడా చేతగానటువంటి మంత్రి అయిపోయింది, కన్సర్న్ మినిస్టర్ అయ్యింది. చేతిలో పని.
మనసు ఉంటే మార్గాలు ఉంటాయి, ఆలోచన ఉంటే సేవ చేయాలని ఇది 5 నిమిషాల్లో చేయొచ్చు కన్సర్న్ మినిస్టర్. ఆ పని కూడా చేతకాల. రేడియాలజిస్ట్ కానీ, ఆర్థో కానీ, ఈఎన్టీ కానీ, ఎక్విప్మెంట్స్ కూడా ల్యాబ్ దోబిని కూడా పెట్టుకోవాలి. డిప్యుటేషన్ మీద వెళ్ళారు. ఇక్కడే షార్ట్ ఫాల్ ఉంది, దానికి తోడు డిప్యుటేషన్ మీద కొంతమంది వెళ్ళారు. ఆ డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయటమా లేకపోతే డిప్యుటేషన్ వాళ్ళు పర్మనెంట్ ట్రాన్స్ఫర్ చేసి గ్యాప్ ఫిల్ చేసుకోవటమో చెయ్యాలి. ఒక మంచి మినిస్టర్ వచ్చాడు ఇప్పుడు, సత్యకుమార్ యాదవ్ గారు. ఒక మంచి హాస్పిటల్గా తీర్చిదిద్దేటువంటి దానికి ఒకసారి నేను ఇన్వైట్ కూడా చేస్తాను. మెడికల్ అండ్ హెల్త్ నాకు మంచి స్నేహితుడు కూడా. ఆ విధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో కూడా గ్యాప్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ విజిట్ కాబట్టి వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, బెటర్ సర్వీస్ చేయాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి గ్యాప్ ఫిల్లింగ్ చేయాలి. ఎక్విప్మెంట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, వాళ్ళకి సఫిషియంట్ వాళ్ళకి మనం ఫుల్ఫిల్ చేయగలిగితే వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ వాళ్ళు కూడా హ్యాపీగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ స్టోర్లో ఏసీ లేదు. ఇది మినిమం రిక్వైర్మెంట్. ఎందుకంటే మెడిసిన్స్ కూల్ ప్లేస్లో ఉండేటువంటి మెడిసిన్స్ చాలా ఉంటాయి. మనం కొనే ప్రతి మెడిసిన్ కూల్ ప్లేస్ అని దాంట్లోనే రాస్తారు. నేను నాన్ మెడికల్ అయినప్పటికి కూడా ఆ మినిమం నాలెడ్జి కూడా లేదు. అది మినిమం మెడికల్ స్టోర్లో కంపల్సరీ ఏసీ ఉండాలి. ఉంటే కొన్ని మెడిసిన్స్ డ్యామేజ్ కాకుండా ఉండేటువంటి దానికి ఉంటుంది. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ ఉంది, దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యాన్ పవర్ ఇవ్వాలి. Trauma care unit national highway పక్కన ఉంది కాబట్టి ట్రామా కేర్ యూనిట్ ఉంటే యాక్సిడెంట్ కేసెస్కి ఉపయోగపడేటువంటి అవకాశం. అదేవిధంగా ఈ యొక్క మార్చురీ బాక్సెస్ ఒకటే ఉంది కాబట్టి ఇంకా ఒక 2 అదనంగా ఉంటే ఇద్దరు ముగ్గురు చనిపోయి వచ్చినప్పుడు నైట్ ఉండి పోస్ట్ మార్టం పొద్దున్నే చేయాలంటే PM 3 బాక్సులు మినిమం ఉండాలనేటువంటిది మా సూపరింటెండెంట్ డాక్టర్స్ చెప్పినటువంటి. అదేవిధంగా అంబులెన్స్ ఒకటి 100 బెడెడ్కి అంబులెన్స్ కానీ, సెక్యూరిటీ కానీ, పోలీస్ అవుట్ పోస్ట్ కానీ, ఎందుకంటే ఎక్కడన్నా గొడవలు పడి వచ్చేవాళ్ళు.